అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో కొత్త స్త్రీ వస్తుంది. తను చాలా బుద్ధిమంతురాలు మరియు అందానికి వరాని. మీకు ఆ స్త్రీ చాలా నచ్చుతుంది మరియు మీరు ఆ స్త్రీతో స్నేహం చేసే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈరోజు మీరు ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా మీకు ఉంటాయి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత, సమయపాలన ప్రధానంగా భావిస్తారు. సేవా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ అభిప్రాయాలను లౌక్యంగా వ్యక్తం చేయండి. చెల్లింపులు, చెక్కుల జారీలలో చాలా జాగ్రత్త వహించాలి. ఆహ్వానాలు, ముఖ్యమైన పత్రాలు అందుకుంటారు. సంతానం భవిష్యత్తుపై శ్రద్ధ వహించాలి. మరి ఈరోజు ప్రతి విషయంలోనూ ఆచితూచి వ్యవహరించాలి. ఉద్యోగస్తులు కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఫీజులు, పన్నులు, ఇతర వాయిదాలు సకాలంలో చెల్లిస్తారు. కుటుంబంలో అనుకూల పరిస్థితులు నెలకొంటాయి. పరిచయం లేని వ్యక్తులతో జాగ్రత్త అవసరమవుతుంది. ఉమ్మడి వెంచర్లు, ఏజెన్సీలు అనుకూలిస్తాయి. ఎవరిని అతిగా నమ్మవద్దు. ఈ రోజు మీరు ఆదాయ వ్యయాలు అంచనాలకు తగ్గట్టుగా ఉంటాయి. ఆత్మీయులకు ముఖ్య సమాచారం అందిస్తారు. ఉమ్మడి వెంచర్లు, ఏజెన్సీలు లీజు పొడిగింపులకు అనుకూలంగా ఉంది. ఇక ప్రముఖులను కలుసుకుంటారు. మీ మాటే నెగ్గాలన్న పంతం తగదు. ఓర్పుతో సమస్యలు పరిష్కరించుకోవాలి. చిరు వ్యాపారస్తులకు ఆశాజనకంగా ఉంటుంది. మరి పండ్లు, పూలు, కూరగాయల చిరు వ్యాపారస్తులకు లాభదాయకంగా మాత్రం ఉంటుంది. పెద్దల ఆరోగ్యం గురించి ఆందోళన పడతారు. స్త్రీలకు ఇరుగు పొరుగు వారి నుండి సమస్యలు తలెత్తుతాయి. మీ కుటుంబీకులతో కలిసి ఉల్లాసంగా గడపగలుగుతారు. కాంట్రాక్టుల విషయంలో పునరాలోచన చాలా అవసరము. చిన్న తరహా పరిశ్రమల వారికి అన్ని విధాలా కలిసొస్తుంది. దైవ దర్శనాలలో ఇబ్బందులను ఎదుర్కొంటారు. మిత్రుల కలయికతో గత విషయాలు జ్ఞప్తికి వస్తాయి. భాగస్వామిక చర్చల్లో మీ ప్రతిపాదనలకు, సూచనలకు ఆమోదం లభిస్తుంది. రావలసిన ధనం అందటంతో తనఖా పెట్టిన పెట్టు వస్తువులు కూడా మీరు తనిఖీ మీరు విడిపించుకోగల సామర్థ్యం మీరు పొందగలుగుతారు. ఈరోజు అనవసరమైన విషయాల గురించి ఆలోచించకపోవడమే మంచిది. ఆర్థికంగా బాగుంటుంది. ఈరోజు బంధువులు, స్నేహితులతో సంతోషంగా గడపగలుగుతారు. విద్యార్థులు కలిసొచ్చే రోజుగా చెప్పుకోవచ్చు. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. మరి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజు మీరు చూసినట్లయితే గనక పరిహారంలో ఐదు గరుడ ముక్కుకాయలు తీసుకోవాలి. వాటిని ఎర్రటి బట్టలో చుట్టి మూటగా కట్టి ఆ మూటను మీ ఇంటికి ముందు గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా చేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది. మీకున్నటువంటి దోషాలు సైతం పరిహారం అయిపోతాయి. ఈ రోజు మీరు లక్కీ సంఖ్య ముప్పై ఐదు, లక్కీ కలర్ అయితే బ్లూ. ఇక ఆ తర్వాత మీరు కనుక చూసినట్లయితే మీరు ఈరోజు మరి రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి, ప్రదక్షిణలు చేయండి, శుభప్రదంగా ఉంటుంది. మీకున్నటువంటి కోరికలు తొందరగా నెరవేరుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.